గొర్రెకండి ముప్పు ప్రాంతాలను పరిశీలించిన పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి. NETI DHARANI NEWS. Gollaprolu పట్టణ శివారు గొర్రెకండి వరద ఉధృతను శనివారం ఉదయం పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు జన సైనికులు వీర మహిళలతో కలిసి పరిశీలించారు. అలాగే వరద తాకిడికి కాలువ గట్లు, గండీలను ముప్పుకు గురైన పంట పొలాలను పరిశీలించారు. పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు తూర్పు డెల్టా చైర్మన్ మురారి శెట్టి సునీల్ కుమార్, తూర్పు డెల్టా వైస్ చైర్మన్ ఊట నానిబాబుతో కలిసి గొల్లప్రోలు మండల పరిధిలో వివిధ ప్రాంతాలు, పంట పొలాలు తుఫాన్ కారణంగా సంభవించిన వరదలకు ఏలేరు కొండ కాలువ, సవట కాలువ, వివిధ కాలువలు వరద నీటితో ఉధృతంగా ప్రవహించి రైతుల వాణిజ్య వరి పంటలను, దెబ్బతిన్న పంటలను సైతం పరిశీలించారు. ఈ సందర్భంగా పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు పరిశీలించారు. రాష్ట్రంలో ఏర్పడిన తుఫాన్ కారణంగా పిఠాపురం శాసనసభ్యుడు, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిరంతరం పిఠాపురం పైన ఆయన దృష్టి నిలిపి అధికార యంత్రాంగంతో నిరంతరం సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసి పిఠాపురానికి వరద నియంత్రణ చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. అలాగే మండలంలో వివిధ ప్రాంతాలలో తుఫాన్ కారణంగా వాణిజ్య వరి, బొబ్బాయి, అరటి పంటలు దెబ్బతిన్న ప్రాంతాలను పరిశీలించారు. ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు అక్కడ రైతులకు భరోసా కల్పించారు. తుఫాన్ కారణంగా పంటలు దెబ్బతిన్న రైతులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా కల్పించారు. ఇప్పటికే కాకినాడ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రభుత్వం యంత్రాంగం పంటలు నష్టపోయిన రైతుల జాబితాను సిద్ధం చేస్తున్నారని అన్నారు. అర్హులైన రైతులు సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించాలని పిఠాపుర జనసేన పార్టీ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు రైతులకు సూచించారు. అలాగే వరద కారణంగా ఏర్పడిన కాలువ గట్లు, గండీలను యుద్ధ ప్రాతిపదికన పూడ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హామీ ఇచ్చారు రైతులకు. దీనిపై పలువురు రైతులు రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఏ ఒక్క ప్రాణానికి నష్టం కలగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారని పిఠాపురం ప్రజలు, రైతులు పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వాన్ని అభినందిస్తున్నారు.
విషాదాన్ని, భారీ నష్టాన్ని కలిగించింది. ఎన్డీఏ ప్రభుత్వం, నారా చంద్రబాబు నేతృత్వంలో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం, మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ తుఫానికి ముందస్తు చర్యలుగా నాకు తెలిసి ఎప్పుడు కూడా రాష్ట్ర చరిత్రలో ఇంత భారీ ఎత్తున ఏర్పాటు జరగలేదు. కాకపోతే ముందు అనుకున్న ప్రకారం ఈ కాకినాడ తీరంలో ఇది తుఫాను టచ్ అవుద్దని అందరూ ఊహించారు. దానికి అనుగుణంగా అనేక శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ముందస్తుగా మత్స్యకార సోదరులందరినీ కూడా శిబిరాలకి తరలించడం జరిగింది. 3 రోజుల పాటు వారందరికీ కూడా భోజన వసతి కల్పన జరిగింది. నిజంగా కూడా ఏర్పాట్లన్నీ కూడా అద్భుతంగా చేశారు యంత్రాంగం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనే ఆ రాత్రి అంతా కూడా ఈ తుఫాను నేతృత్వంలో, తుఫాను హెచ్చరికల నేతృత్వంలో ఆ రాత్రి తెల్లవారులు కూడా వీటిని పరిస్థితిని అనుక్షణం కూడా మన పరిశీలిస్తూ తదనుగుణంగా కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో అడ్మినిస్ట్రేషన్ చాలా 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 బాగా పనిచేసింది. దాని మూలంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నష్టాలను నివారించగలరు. కాకపోతే ఈ వరి చేలు పడిపోవడం కానీ లేకపోతే ఇటువంటి గళ్ళు పడడం కానీ ఏది ఉంది. తర్వాత ముఖ్యంగా ఏలేరు అంటే యాక్చువల్గా మనం ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్స్ కంటే కూడా ఒక రకంగా వరద ఉధృతి తక్కువగానే ఉంది. కాకపోతే యంత్రాంగం ముందు నుంచి కూడా చాలా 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 జాగ్రత్తతో వ్యవహరించారు. ప్రాజెక్టు లెవెల్ని చూసుకుని ఎక్కడా కూడా అటు వచ్చే నీరుకి కానీ పోయే నీరుకి ఇబ్బంది కలగకుండా దాని క్యూసెక్కులు ఎంతో అనుక్షణం కూడా ప్రత్యేక కమిటీనే 4-5 రోజుల క్రితం కూడా ఏర్పాటు చేశారు. 24 అవర్స్ మానిటరింగ్ ఉంది ఏలేరు ప్రాజెక్టు మీద. అధికారులందరూ కూడా చాలా సంయుక్తంగా పనిచేసి బాధ్యతాయుతంగా పనిచేసి రాత్రి పగలు పనిచేసి దీన్ని చక్కగా మానిటర్ చేశారు. అయినప్పటికీ కూడా ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఇంకా ఒక 1.5 TMC ఖాళీ ఉంది. ఇంకా అక్కడ నీరు స్టోర్ చేయడానికి వీలు లేదు. అంచేత వచ్చిన నీటిని వచ్చినట్టుగా వదులుతున్నారు. దాని మూలంగా నిన్న మొన్న కొద్దిగా వరద వచ్చింది. ఇప్పుడు పెద్దలందరూ కూడా రైతులందరూ కూడా చెప్తున్నారు రమారమి అడుగు నుంచి 2 అడుగుల వరకు కూడా నీరు తగ్గిందని. అదేవిధంగా ఎండలు లేదుగా ఇక్కడ గండి పడింది. ఈ గట్టంతా కూడా లేవల్ చేయవలసిన అవసరం ఉంది. ఒక్కసారి ఈ వరద కాకపోతే మళ్ళీ ఇంకొక హెచ్చరిక ఉంది. 4వ తారీఖునే మళ్ళీ అల్పపీడనం ఏర్పడుతుందని అంటున్నారు. దాని దృష్ట్యా కూడా డ్యామ్ని సాధ్యమైనంత వరకు తక్కువ లెవెల్లో ఉంచాలనే ఉద్దేశంతో యంత్రాంగం పనిచేస్తుంది. అందుకనే ఈ డిశ్చార్జెస్ కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఇన్ఫార్మ్స్ ఉన్నా కూడా వారు ఏదైతే సేఫ్టీ అనుకుంటారో 20 TMC level కానీ తేగలిగితే రేపొద్దున మళ్ళీ వరద వచ్చినా కూడా మానిటరింగ్ అని బాగుంటుంది. అదేవిధంగా పంట నష్టం ఏదైతే జరిగిందో ఇప్పటికే ఎన్యూమరేషన్ కొనసాగుతుంది. దాదాపు పిఠాపురం నియోజకవర్గంలో 4500 నుంచి 5,000 ఎకరాల వరకు కూడా దీన్ని నోట్ చేయడం జరిగింది. ఏదైతే పంటలు మునిగిపోవడం కానీ ఏదైతే పడిపోవడం జరిగిందో రమారమి 4000 ఎకరాల పైబడి ఆల్రెడీ నమోదు జరిగింది. ఇంకా కార్యక్రమం కొనసాగుద్ది. అదేవిధంగా ప్రతి పంటకు సంబంధించి కానీ లేకపోతే ఉద్యానవన వాటిని కూడా అట్లు కూడా ఎన్యూమరేషన్ జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు స్పష్టమైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఏ ఒక్క రైతుకు కూడా వదలడానికి వీల్లేదు. జరిగిన ప్రతి నష్టాన్ని కూడా వారికి మనం ఈ కష్టకాలంలో అండగా నిలబడాలని చెప్పి మన ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ ప్రకారం అడ్మినిస్ట్రేషన్ చేస్తుంది. రైతులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. వారికి జరిగిన నష్టానికి తప్పకుండా గవర్నమెంట్ తరఫున ఏవైతే సహాయం చేయాలో మీరందరికీ కూడా అందుతుంది. ఎవరైనా ఒకరిద్దరు మిగిలినా కూడా తప్పకుండా మన లోకల్ నాయకత్వం దృష్టికి కానీ మానవ దృష్టికి కానీ తీసుకురండి. తప్పకుండా వారందరినీ కూడా నమోదు చేసి మీకు నష్టపరిహారం ఎవరైతే దెబ్బతిన్నారో వారందరికీ కూడా అందే విధంగా కూడా ఈ ప్రభుత్వం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, రాపత్తి గట్లు సరిగ్గా పూడ్చలేదని చెప్పి రైతులు ఆరోపిస్తున్నారు సార్.
సార్, రాపర్తి పోల్చిపోవడం కాదు, అప్పుడు టెంపరీగా ఇమీడియట్గా ఆవేళ పూడిస్తేనే కానీ అసలు రైతు చేలో నీరు ఓడ్చిన పరిస్థితి అది. ఆవేళ నీరు కూడా ఎలా పరిస్థితిలో దాన్ని పోడ్చడం జరిగింది. ఏదైనా ఉన్నా కూడా వాటిని అన్నిటి కూడా మీరు సరి చేస్తాం మళ్ళీ.
Thanks.